డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్త పోలీస్ బాస్ రాహుల్ మీనా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ రాహుల్ మీనా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నా మీద ఉంచిన నమ్మకానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా అదుపులో ఉంచుతాను, అందుకు అధికారులందరి సహాయం తీసుకుంటాను, విలేకరుల సహాయం కూడా కావాలని అందరం కలిసి జిల్లాలో స్మగ్లింగ్, గంజాయి లాంటి వాటిని నిర్మూలించేందుకు అందరము కృషి చేద్దాము అని ఎస్పీ అన్నారు.
ప్రజలందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. నిన్న నేను ఈ జిల్లా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాను. ఇది గురించి నా మీద నమ్మకం ఉంచడానికి నా గౌరవమైన సీఎం గారికి, నా గౌరవమైన డీజీపీ గారికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే కూడా ఈ జిల్లాలో ఉన్న ఏమైనా ఇష్యూ ఉంటే లైక్ ఉమెన్ సేఫ్టీ గురించి, గాంజా గురించి అండ్ అదర్ ఇష్యూస్ గురించి నేను చాలా సీరియస్గా అందరితో మన ఆఫీసర్తో డిస్కషన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ లాగే ప్రిపేర్ చేసి will move forward with that. Secondly, whatever issue public నుంచి కూడా వాళ్ళు రెగ్యులర్గా వస్తారు. వాళ్ళు ఏమి పోలీస్ గురించి, కరప్షన్ గురించి, లేకపోతే మిగతా ఏమి ఇష్యూ గురించి రేస్ చేస్తే will take it up as a priority. పబ్లిక్తో నమ్మకం ఉంటే మనకి పోలీస్ వాళ్ళు పని చేస్తారు కాబట్టి that trust should be maintain. Our priority will be to establish that trust with the public. Thirdly, మన పాత ఉన్న ఎస్పీ గారు కూడా చాలా మంచి పని చేశారు ఇక్కడ. అక్కడ నుంచి క్లూ తీసుకొని మన అది పనికి కంటిన్యూ చేయడానికి that will be my objective. Finally, I like to say that it is my privilege and honour to serve in this district. మన మీడియా వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ, వాళ్ళ నుంచి కూడా సహయోగం తీసుకొని I I'm sure they are partners ఉంది. వాళ్ళ నుంచి we will take all the support and will try to do our best work. It is a team work. మన టీమ్ ఇక్కడ ఉంది అని అందరితో will discuss regarding all the issues. మీ నుంచి కూడా, పబ్లిక్ నుంచి కూడా ఏమైనా ఇష్యూ ఉంటే మన దృష్టిలో పెడితే will take it up as a priority and will will do our best. Thank you so much.